మేడం నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సూర్యలక్ష్మి అండి.
మేడం ఏంటి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందండి?
బావుందండి. అంటే మరీ ఇప్పుడు వచ్చి ఏడాదే అయ్యింది కాబట్టి అంత మరీ బాలేదు. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. మా ప్రభుత్వం తీసుకొస్తానన్న పనులన్నీ కూడా ఇప్పుడు అమరావతియే కానీ, మా ఆఫీసులే కానీ అవన్నీ కూడా తీసుకురావాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎక్కడికక్కడ ఈ వర్షాలు అయ్యి పడటం మూలన రోడ్లు కూడా చాలా చోట్ల గుంతలు అవన్నీ ఉన్నాయి. కాబట్టి అవన్నీ చూసుకోవాలి. పెద్ద పెద్ద రోడ్లు కాకపోయినా చిన్న చిన్న రోడ్లు అవన్నీ చూస్తూ ఉంటే కాలేజీకి వెళ్ళే పిల్లలకి, రాత్రుల పూట ఉద్యోగాలు చేసి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటా ఉంది. వాటిని పూడుస్తాం. చిన్న చిన్న పనులు చేయాలండి. ముందు పెద్ద పెద్ద పనులన్నీ తర్వాత చేసినా కూడా చిన్న చిన్న పనులన్నీ చేసుకుని అవన్నీ పూడ్చుకోవడాలు, చెత్త ఒకటి బాగా ఈ వర్షాల మూలంగా పేరుకుపోతా ఉంది ఎక్కడికక్కడ, అవన్నీ చూడాలి. తర్వాత అమరావతిలో చేసేవి ఆఫీస్ పనులు కానీ, ఇవన్నీ కార్యాలయాలు కానీ అవన్నీ కూడా తొందర తొందరగా పూర్తి చేసుకుంటే వీళ్ళు మళ్ళీ ప్రభుత్వం నాలుగేళ్ళు అయిన తర్వాత అయ్యే లోపల ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది, మనకి కూడా కొద్దిగా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది.
మేడం గత ప్రభుత్వంలో సామాన్యుల పరిస్థితి ఎలా ఉందంటారు? రోడ్ల పరిస్థితి కానీ లేదా డెవలప్మెంట్ పరంగా కానీ అసలు ఎలా ఉందంటారు?
అది అనుకుంటున్నదే మేము. అంటే ఏ పార్టీని విమర్శించేది లేదు. ఒక పార్టీ అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు శ్రద్ధగా చేస్తేనే రెండో పార్టీ మీద మనకు అభిప్రాయం అనేది మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. కాబట్టి వాళ్ళు చేసేది ఎంతవరకు చేశారు, కాకపోతే ప్రజలకు సరిగ్గా అందలేదు అది వాళ్ళు చేసిన పాలన. వాళ్ళ దాని వలన ఏంటంటే చాలామంది ఇబ్బంది పడ్డారు. రాజధాని అనేది లేకపోవడం చాలా కష్టంగా ఉంది కదా. కిందటిసారి ఆ రాజధాని లేకపోవడం అందరూ కూడా మనం నవ్వుల పాలయ్యేటట్టు జరిగింది.
అంటే బయటికి వెళ్తే బయట రాష్ట్రాలతో పోల్చుకుంటే మీకు ఆంధ్రప్రదేశ్ వల్ల మీకు క్యాపిటల్ లేదని చెప్పి చాలా విధంగా ట్రోల్ చేశారు అసలు.
అవును అవును అదేనండి, అదే మా మెయిన్ ప్రాబ్లం అయిపోయింది అక్కడ. జగన్ గారు కూడా శుభ్రంగా అక్కడ ఉంచితే బాగుండేది. ఇప్పుడు ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకో ప్రభుత్వం మీద విమర్శలు చేసే బదులు వాళ్ళు చేసే తప్పులు మనం చేయకుండా మంచిగా చేసుకుంటే బాగుంటుంది.
అంటే సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా మేడం ఈ ప్రభుత్వం వచ్చాక? అంటే అందరికీ అందుతున్నాయి అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు, వైసీపీ వాళ్ళు ఏమో అసలు ఏమీ అందట్లేదు, రాష్ట్రం మొత్తం రావణ కష్టం చేశారు, అప్పుల పాలు చేశారు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు అదొక సామాన్యురాలుగా మీరేం చెప్తారు దానికి?
ప్రజలకి అందేవి ఎప్పుడు కూడా పెన్షన్ ఒకటి అందుతోంది, అమ్మఒడి పథకం అందుతోంది, తల్లికి వందనం బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయండి.
తల్లికి వందనం.
ఇంకా అందేవంటే వచ్చింది ఏడాదే అయ్యింది. వాళ్ళు విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. ప్రతిపక్షాలు అన్నాక విమర్శించకపోతే ఎట్టా? అందులోనే అసెంబ్లీలో సీట్ లేదు కాబట్టి ఇక్కడ విమర్శిస్తూ ఉంటారు.
అంటే మేడం అసలు ఎంతవరకు చెప్తారు ఒక మహిళలకి రక్షణ లేదని చెప్పి ప్రభుత్వం శాఖ మాట్లాడుతున్నారు, అసలు నిజంగా చె దానికి ఏం చెప్తారు మరి?
ఏమండి, కొన్ని లక్షల మంది ఉంటారు, అందులో కొంతమందికి ఎక్కడో అక్కడ జరుగుతూ ఉంటాయి. అంటే నీ ఇంట్లో జరిగితే నువ్వు ఒప్పుకుంటావా అని అడుగుతారు, అది ఒప్పుకోలేం కదా మనం. కాబట్టి వాళ్ళు చేసే రక్షణ చేస్తానే ఉన్నారు. హండ్రెడ్ అని, డైల్ అని, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, ఎంతవరకు అవి చేయగలరో వాళ్ళు చేస్తారు. కాకపోతే జరిగిన వాటికి న్యాయం జరిగేటట్టు చేస్తే బాగుంటుంది.
నమ్ము- నమ్ముతున్నారు మేడం? అంటే కొంతమందికి జరిగిన న్యాయం జరుగుతుందని నమ్ముతున్నారా మరి?
నమ్ముతున్నామండి. అట్లా నమ్మకుండా ఎట్లా ఉంటాం? ఆయన చేసే శ్రద్ధ వహిస్తానే ఉన్నారు. చాలా వరకు కాలేజీలకి చుట్టూ తిరగటం కానీ, మా స్కూళ్ళకి వెళ్ళటం కానీ చేస్తూనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళ ఆయన వరకు పరిధి వరకు చేస్తున్నారు.
కంపెనీస్ ఏమైనా వస్తున్నాయి మేడం గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అన్న అభివృద్ధి డెవలప్మెంట్గా కానీ ప్రభు
ఇంకా ఇంతవరకు అయితే రాలేదండి. కొన్ని వస్తాయేమో, ఇప్పుడు సింగపూర్ వెళ్తున్నారు కదా ఆయన తీసుకురావటానికి కూడా, అవన్నీ చేస్తే చాలా బాగుంటుంది. మా అమ్మాయి చదువుకుంటా ఉంది, ఇప్పుడు ఆ చదువు అయ్యే లోపల మాకు కూడా ఇక్కడికి వస్తాయేమో అమరావతిలో మంచి సంస్థలు, మంచి జాబ్స్ ఇక్కడే చూసుకోవచ్చు అనే ఉద్దేశంతో మేము ఉన్నామండి.
మేడం గత నమ్ముతున్నారా మేడం? అంటే అమరావతి డెవలప్ అవుతుందని నమ్ముతున్నారా మీరు?
గ్యారంటీగా నమ్ముతానండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఎంత డెవలప్ చేశారో నాకు తెలుసు. అట్లాగే విజయవాడని కూడా డెవలప్ చేస్తారు ఆయన. కాకపోతే ఆయనకు అవకాశం ఇవ్వాలి కొంత.
అంటే గతంలో ట్వంటీ ట్వంటీ విజన్ అని చెప్పి మాట్లాడారు, అప్పుడు ఎవరో నమ్మలేదు. ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అంటే గత రాష్ట్ర బయట రాష్ట్రాలు కూడా మన రాష్ట్రాన్ని చూసే విధంగా డెవలప్ చేస్తా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అసలు అంతా ఏం చెప్తారు దానికి?
Twenty twenty vision, twenty forty vision అంటే ఆయనకి నిధులు అవన్నీ సమకూరాలి, తర్వాత మనం అందరం సహకరించాలి. ఆయన చేసేది చేస్తారు, ఎవరు తీసుకునేది వాళ్ళు తీసుకుంటారండి. ఇప్పుడు ప్రభుత్వం ఉన్నవాళ్ళు ఎవరు మడికట్టుకుని కూర్చున్న వాళ్ళు ఎవరు లేరు, అన్నీ తీసుకునేవాళ్ళు తీసుకుంటారు. కాకపోతే చేసేది కూడా చేస్తే మనకి ఒక తీరు అనేది చూపించాలండి. ఎక్కడైనా సరే అమరావతిలోనే కానీ ఇక్కడే కానీ అన్నీ చూపించాలి. అన్నీ చూపిస్తే వాళ్ళకి కూడా నమ్మకం కలుగుతుంది. ప్రజలు అనేది ఏంటి, వాళ్ళకి నమ్మకం కలిగితేనే ప్రతి ఇంకో అడుగేస్తారు. ఇప్పుడు మీ నాలుగేళ్లలో మీరు ఏమీ చూపించలేదనుకోండి డెవలప్మెంట్, తర్వాత మీరు ఇక రారు కదా ప్రభుత్వానికి. అది.